మిత్రులందరికీ శుభోదయం. పిల్లల్ని, పిల్లలాంటి పెద్దల్ని చదివించేటువంటి చిన్న కథలు మనం రోజు విడిచి రోజు వింటున్నాం కదా. ఈ రోజు కూడా శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు అందించినటువంటి సరస్వతీ పుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి ముందుచూపు అనే కథ విందాం. విందాం మరి. కథ పేరు ముందుచూపు. రాఘవయ్య మాస్టర్ క్లాసులో పాఠం చెబుతూ ఏ పనైనా ముందు చూపుతో చెయ్యాలని వివరిస్తూ అర్థమైందర్రా పిల్లలు అని అడిగారు. విద్యార్థులందరూ అర్థమైందండి అని తలూపారు. మర్నాడు క్లాసులో హాజరు తీసుకుంటూ విద్యార్థుల పేర్లు పిలుస్తున్నారు మాస్టారు. కేశవ్ అని పిలిస్తే జవాబు రాలేదు. కేశవ్ ఎందుకు స్కూల్కి రాలేదు ప్రశ్నించారు మాస్టారు. కేశవ్ బెంచ్ మీద కూర్చున్న సురేష్ లేచి, నిన్న మీరు క్లాసులో ముందు చూపుతో పనిచేయాలని అన్నారుగా, అందువల్ల వాడు రోడ్డు మీద సైకిల్ తొక్కుతూ రోడ్డు మలుపు వద్ద సైకిల్ హ్యాండ్ని తిప్పకుండా ముందుకు చూసుకుంటూ తిన్నంగా వెళ్ళి గోడని గుద్దేస్తే తలకి దెబ్బ తగిలిందని కట్టుకట్టి కొద్ది రోజులు విశ్రాంతి తీసుకోమని డాక్టర్ చెప్పారట సార్ అని కారణం చెప్పాడు. ఓరామాయకుల్లారా, ముందు చూపంటే పనిచేసేటప్పుడు ఆలోచించి చేయమని చెప్పానురా, తెలిసిందా అన్నారు మాస్టారు. ఆ తర్వాత రోజు క్లాసులో హాజరు తీసుకుంటూ మాధవ్ ఎక్కడా అన్నారు. వెంకట్ లేచి నిలబడి, కేశవ్ ముందు చూపుతో వెళ్ళి యాక్సిడెంట్ చేశాడు కనుక తను వెనక చూపుతో వెళ్తానని మాధవ్ వెనక్కి నడిచి రోడ్డు పక్కనున్న గోతులో పడి కాలు వాచి నడవలేకపోతున్నాడు సార్ అని జవాబిచ్చాడు. ఓరిని, బుర్ర ఉపయోగించకుండా పనిచేస్తే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి మందలించారు మాస్టారు. మూడు రోజుల తర్వాత రాఘవయ్య మాస్టారు పాఠం చెబుతూ ఉండగా సురేష్ లేచి, నేను ముందు చూపును చూశాను సార్ అన్నాడు. ముందు చూపును చూడడం ఏమిట్రా, అర్థమయ్యేలా చెప్పు అన్నారు మాస్టారు. నిన్న మా ఇంటి పెరట్లో తాతయ్య భూమిలో మామిడిటెంక పాతుంటే చూసి, తాతయ్య ఈ మామిడిటెంక మొక్కై పళ్ళు కాసేంత వరకు మీరు బతుకుంటారా అని అడిగాను. అందుకని నవ్వుతూ, ఓరి భడవా, ఈ మామిడి టెంక నీకోసం భూమిలో పాతున్నా, ఇది మొక్క మొలిచి మాను కట్టి పెద్ద చెట్టై మామిడి పళ్ళు కాసే సమయానికి నువ్వు పెద్దవాడివై దాని ఫలాలు తింటావు, తెలిసిందా అన్నారు సార్ అని వివరంగా తెలియజేశాడు. శభాష్, అది ముందు చూపంటే. అందుకే మనం నివసించే పరిసరాల్లో ఫలవృక్షాలు, నీడ, గాలి ఇచ్చే పెద్ద చెట్లను పెంచితే భావితరాలకు ఉపయోగపడతాయి, పక్షులకు ఆవాసాలు, పర్యావరణానికి వినియోగము అవుతాయి, తెలిసిందా అని పిల్లలకు వివరించి చెప్పారు రాఘవయ్య మాస్టారు. విన్నారు కదా ముందు చూపు అనేటువంటి చక్కని కథ విన్నారు కదా. మాస్టర్ చక్కగా ఏ పని చేసినా ముందు చూపుతో చెయ్యాలి నాయనా అని చక్కగా వివరించారా? మరి ఆ పదానికి అర్థం సరిగ్గా తెలుసుకోకుండా ముందు చూపు అంటే సూటిగా ముందుకెళ్ళిపోవడమని ఒకడు తలకి దెబ్బ తగులుచుకుంటే రెండో వాడు దానికి వ్యతిరేక దిశలో నడిచి గోతులో పడి కాలు వాపు వచ్చేలా చేసుకుని ఎలా ఇబ్బంది పడ్డారో. అందుకనే ఉపాధ్యాయుడు ఏ విషయాన్నైనా మనకి బోధిస్తున్నప్పుడు ఏకాగ్రతతో వినాలి. మనకి ఎక్కడైనా అర్థం కాకపోతే తిరిగి వారిని విశదంగా అడగాలి. ఒకవేళ ఉపాధ్యాయుని అడగడానికి భయం అయితే అదే విషయాన్ని ఇంట్లో అమ్మని కానీ నాన్నని కానీ అడిగితే వాళ్ళు మీకు పూర్తిగా ఆ విషయాన్ని అవగాహన అయ్యేలా చెబుతారు. అప్పుడు దానిని మీరు ఆచరిస్తే దాని యొక్క ఫలితాలు కనపడతాయి. అంతే తప్ప ఉపాధ్యాయుడు చెప్పిన విషయాలు సరిగ్గా అర్థం చేసుకోకుండా ముక్కుసూటిగా ముందుకెళ్ళిపోతే ఆ పిల్లలిద్దరికీ జరిగిన ఫలితాలే మనకి దక్కుతాయి. కానీ ఆ తర్వాత సురేష్ ముందు చూపు యొక్క అర్థాన్ని వాళ్ళ తాతగారి ద్వారా సరిగ్గా తెలుసుకున్నాడు. కాబట్టి మనం చదివిన చదువు అవగాహనతో అర్థం చేసుకుని చదువుకున్నప్పుడు మాత్రమే చక్కని ఫలితాలు మనకు దక్కుతాయి అనేటువంటి చక్కని సందేశాన్ని అందించిన ఈ కథను రచించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో ఆడపిల్లే కానీ గడుసు పిల్ల అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ ఈ కథను మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మనం నేర్చుకున్నటువంటి మంచిని పది మందికి అందజేసే ప్రయత్నం చేయండి. మళ్ళీ రేపటి భాగంలో కలుసుకుందాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.